దోస్తులు నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అరిసెలండి. తెలంగాణ స్పెషల్, సూపర్ టేస్ట్ ఉంటాయి. దీనికి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మంచిగా అప్పటికప్పుడు గిర్ని పట్టించాలి. పట్టించిన తర్వాత పొడి అనేది, పిండి అనేది తడి తడిగానే ఉండాలి అండి. చూడండి, జల్లడైతే పట్టిన పిండి మొత్తం తడిగానే ఉండాలని ఇట్లా కుప్పలాగా వేసాము. అంటే గాలి పోతే పిండి అనేది గట్టిగా అయిపోతుంది, అందుకనేసి పిండి మాత్రం కొంచెం తడిగా స్మూత్గా ఉండాలి, అప్పుడే అరిసెలు పర్ఫెక్ట్ వస్తాయి. చూడండి, దీనికోసం అయితే బెల్లాన్ని దంచుతుంది నానమ్మనైతే వేస్తుంది. బెల్లము చాక్ తోటి కూడా కట్ చేస్తారు, కానీ ఇట్లా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. అందుకనేసి నానమ్మనైతే మస్తు చేస్తుంది అరిసెలు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయి. దీంట్లోనే ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాము. ఈ ఇలాచీ పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అరిసెలకు, మంచిగా టేస్టీగా ఉంటాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా ఫుల్ వీడియోని సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరిసెలు మాత్రం మంచి టేస్ట్ వచ్చినాయి. ప్లీజ్ ఫుల్ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లనైతే నానమ్మ మొత్తం దంచి పెట్టుకున్నది. ఆయిల్ వేస్తుందండి. ఆయిల్ వేసింది. కొందరు వాటర్ కూడా యాడ్ చేస్తారు, ఇష్టం. వాటర్ యాడ్ చేయలేదు. చూడండి, ఇట్లనైతే నిప్పుల మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్నాము, మంచిగా పాకం వస్తుంది. అట్లనే కలుపుతూ ఉండాలి. ఫస్ట్ వేసినవి సరిపోలేదని మళ్ళీ దంచి వేస్తున్నాము.
చూడండి పాకం ఇట్లా
పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో తెలుసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అయితే ఇట్లా చెక్ చేసుకోవాలి. పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్లు చేయండి.
చూస్తున్నారు. నాకైతే ఈ ప్రాసెస్ తెలియదండి, మా నానమ్మ వాళ్ళు చేస్తే నేనైతే వీడియో తీశాను. దీంట్లోనే నువ్వులు వేసింది, అలాగే ఇందాక దంచి పెట్టుకున్నటువంటి మళ్ళీ ఇలాచి పౌడర్ అయితే వేసింది. చూడండి ఈ పిండినంతా పప్పు దువ్వ ఉంటుంది కదా, గంటతోటి కూడా కలుపుకోవచ్చు, కానీ పప్పు దువ్వ బట్టి అయితే మంచిగా నీట్గా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవచ్చు అనమాట. పిండి వేసిన కొద్ది అయితే నానమ్మ దంచుతు కలుపుతుంది. చూడండి ఇట్లా ఉండలు లేకుండా పిండి వేసుకుంటూ ఎప్పటికప్పుడు ఇలా కలుపుకోవాలన్నమాట. మేమైతే కేజీ పిండి తీసుకున్నామండి. బెల్లము అరకిలో కంటే కొంచెం ఎక్కువనే తీసుకున్నారు. కొందరు సమానంగా కూడా తీసుకుంటారు, కానీ చాలా స్వీట్గా అయిపోతాయి. మేము చూపించే విధంగా చేసుకోండి పర్ఫెక్ట్ కొలతలతో. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి టేస్ట్ మాత్రము, లోపల మెత్తగా మంచిగా వచ్చినాయి అరిసెలు. పాకం అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. మనకు ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పాకం రావాలండి. ఆ పాకం కరెక్ట్ వస్తేనే మనకు అరిసెలు కరెక్ట్ వస్తాయి. ఇక్కడ చూడండి మా చిన్ని చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళిద్దరూ అప్పాలు చేసిర్రు, మాకు హెల్ప్ చేసిర్రు. చూసారు కదా, ఇట్లనైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాము, అదేవిధంగా నెయ్యి కూడా వేసిర్రు. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి అయితే బాగానే వేసినాము, కానీ లాస్ట్లో క్లిప్ తీసిన కాబట్టి కొంచెం వేసినట్టుగా అనిపించింది. ఇట్లా నెయ్యి వేసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా స్ప్రెడ్ చేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే అత్తమ్మ కడాయి అయితే పెట్టిందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లా ఎందుకు చేస్తారంటే ఇక ఫస్ట్ నుంచి ఉన్నదే, మన వెనకట వాళ్ళు వేసిరు కదా, అట్లా తిప్పి అట్లా వేసిరు కాబట్టి అట్లా వేసిళ్ళు అనమాట.
చూడండి, ఇట్లా ఒక కవర్ పైన ఇట్లా స్ప్రెడ్ చేసి నూనెలో అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా పిండి కరెక్ట్గా సరిపడా వచ్చింది. పాకం అయితే మంచిగా స్ప్రెడ్ అవుతుంది పిండి కూడా. చూడండి, తొందరనే కాల్ కాగిపోతాయండి అరిసెలు. ఈజీ ప్రాసెసే. మెయిన్ థింగ్ ఏంటంటే పాకం దగ్గరనే ఉంటుంది. ఇలా కాల్చింది తీసి ఇగో చూడండి, నూనె అయితే ఇట్లా ఒత్తుతుండ్రు. నూనె బాగా పీల్చుకుంటుంది కాబట్టి మేమైతే చెంబు పట్టే ఒత్తినామండి. చూడండి, అరిసెలు అయితే రెడీ.
టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ప్రాసెస్ అంతా. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసుకోండి.